ఆయన ఒక సివిల్ ఇంజనీర్. ఎప్పుడైతే పిరమిడ్స్ గురించి ఆయనకి తెలియనొచ్చిందో ఆయన జాబుని పక్కన పెట్టి పిరమిడ్ టెక్నాలజీ గురించి రీసెర్చ్ చేయాలి, అలాగే ఈ పిరమిడ్స్ అన్నది భూమి మీదకి అవసరం ఏంటి, దాని ద్వారా ఎంతో తెలుసుకొని, మనం మార్నింగ్ పిరమిడ్ వ్యాలీ గురించి చూసాం కదా, సో ఆ పిరమిడ్ వ్యాలీ నిర్మాణం జరిగిన దాంట్లో ఆయనకి చాలా పెద్ద పాత్ర అని చెప్పచ్చు. కంప్లీట్గా ఆయన ఫ్యామిలీ బెంగళూరుకి షిఫ్ట్ అయిపోయి అక్కడ జరుగుతున్న అన్ని డెవలప్మెంట్స్లను చాలా కీ రోల్ తీసుకున్నారు. So we welcome Prasad sir on to the stage. ఒకసారి గట్టిగా చప్పట్లతో పాటు ఆయన మన కోసం ప్రజెంటేషన్ చేయనున్నారు. Scientific things from the pyramid, ఏ మెటీరియల్స్తో కట్టచ్చు, ఎలా ఉంది, పిఎస్ఎస్ఎంలో ఎన్ని పిరమిడ్స్ ఉన్నాయన్నది మనకి ఈరోజు ప్రసాద్ గారి ద్వారా తెలుసుకుందాం. Thank you sir.
కైలాసపురిలో ఉన్నటువంటి ధ్యానులందరికీ నా నమస్కారములు. అట్లాగే ఆన్లైన్లో చూస్తున్నటువంటి ధ్యానులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఇప్పుడు సముద్రం దగ్గర ఉప్పు నీళ్ళని అమ్మటం లాంటి ప్రయత్నం ఇది. పిరమిడ్ పవర్ గురించి పిరమిడ్ ధ్యానులకే చెప్పటం అనేది. కానీ ఈ ప్రజెంటేషన్ ఎందుకు ఏర్పాటు చేశారంటే మన ఆర్గనైజర్స్ పిరమిడ్ పవర్ని మనము వాడుకోవటం పత్రిజీ చెప్పిన తర్వాత మొదలుపెట్టి మనం చేసుకుంటున్నాం మన లైఫ్లో. ఇది పబ్లిక్ అందరికీ అందజేయాలి. సో దానికి పిరమిడ్ ధ్యానులే మనం నడుం కట్టి అది ముందుకు తీసుకువెళ్ళాలి. సో అలా తీసుకువెళ్ళటానికి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి మరికొంత సమాచారాన్ని ఇక్కడ మీకు ప్రజెంట్ చేయటం జరుగుతుంది. ఇది ఎందుకంటే సొసైటీలో అందరికీ కూడా ధ్యానం అవసరము. వరల్డ్ మెడిటేషన్ డే డిక్లేర్ అయింది. సో పిరమిడ్ అన్నది ఇతోధికంగా ధ్యానానికి సహకారి. అది పత్రిజీ గుర్తించి మన స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్నే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్గా మార్చి ఆయన ప్రస్థానం చేసి మొదట కర్నూలు పిరమిడ్తో స్టార్ట్ చేశారు. తర్వాత వరుసగా ఒక్కొక్క పిరమిడ్ కట్టుకుంటూ వెళ్ళి పెద్ద పెద్ద పిరమిడ్లు కట్టుతూ ఇప్పుడు మహా పిరమిడ్, మహేశ్వర మహా పిరమిడ్ ఇక్కడ నిర్మాణం, అతిపెద్ద పిరమిడ్. సో ఆ ప్రాంగణంలో మనం పిరమిడ్ పవర్ గురించి మాట్లాడుకోవటం ఎందుకంటే ఈ పిరమిడ్ శక్తిని మనం అందరికీ చెప్పాలి. అది వాళ్ళు ఉపయోగించుకుని వాళ్ళ జీవితాల్లో తద్వారా సొసైటీ అంతా కూడా దీని బెనిఫిట్ పొందాలి అన్నది ఈ ప్రయత్నం యొక్క ఉద్దేశ్యం. So Shalini please help. So పిరమిడ్లు ఈజిప్ట్లో ఉన్నాయి, అందరూ కూడా అక్కడ శవాలను ఉంచుతున్నారు, అదే అందరికీ పాపులర్. కానీ యాక్చువల్గా అది శవాల కోసం పెట్టలేదు. అక్కడున్న పిరమిడ్లని కట్టిన ఉద్దేశ్యం వేరు, ఆ తర్వాత వచ్చినటువంటి రాజులు దాన్ని అందులో శవాలు భద్రపరచడం వల్ల అది ఎక్కువ పాపులర్ అయిపోయింది. కానీ పిరమిడ్ నిర్మించిన ఉద్దేశ్యం వేరు. అది ఎన్నో వేల సంవత్సరాల క్రితం నిర్మించారు. ఈ చియోప్స్ పిరమిడ్, చెఫ్రారన్ పిరమిడ్ అని ఈజిప్ట్లో ఏవైతే ఉన్నాయో ఆ తర్వాత వచ్చిన రాజులు దాన్ని వాడుకోవటం వల్ల శవాలను భద్రపరిచే వస్తువుగా అది మారిపోయింది. కానీ ఒరిజినల్ ఉద్దేశం అది కాదు. పిరమిడ్ అంటే fire at the centre, pyramid. ఆ పదంలో అర్థమే అది. పైరా అంటే అగ్ని, ఎమిడ్ అంటే మధ్యలో, పైరా అంటే అగ్ని, డివైన్ ఫైర్. సో పిరమిడ్ అనేది ఏంటంటే ఒక store house of cosmic energy. ఈ store house of cosmic energy అన్నదాన్ని మన దైనందిన జీవితంలో ఎలా వాడుకోవచ్చు అంటే, పిరమిడ్లు లో 1/3 హైట్లో మన కింగ్ ఛాంబర్ నిర్మించారు కదా, ఆ హైట్లో మ్యాక్సిమం ఎనర్జీ ఉంటుంది. సో పిరమిడ్ ప్రధానంగా 4 విధాలుగా ఉపయోగపడుతుంది మనకి. ఒకటి preservation power. So preservation power proven అనమాట. అది గమనించే ఆ చియోప్స్, చెఫ్రార్ అన్న వాళ్ళందరూ కూడా అందులో శవాలను భద్రపరుచుకున్నారు. కానీ యాక్చువల్గా వెజిటబుల్స్, ఫ్రూట్స్, ధాన్యము ఇట్లాంటివన్నీ అందులో కనుక ఉంచితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. సో ఆ ప్రిజర్వేషన్ పవర్కి చాలా ఉపయోగపడతాయి పిరమిడ్స్. అది ఎంతోమంది రీసెర్చ్ చేసి దాన్ని కనిపెట్టారు. ఎంతోమంది, ఒకళ్ళిద్దరు కాదు. రష్యాలో అయితే చాలా ఎక్కువ రీసెర్చ్ జరిగింది. సో ఇంకొకటి ఏంటంటే హీలింగ్ పవర్. అంటే ఓన్లీ ప్రిజర్వేషన్ పవర్ అయినా పిరమిడ్లో ఉండేది. సో ఈ ప్రిజర్వేషన్ పవర్ కన్నా ఇంకా ఎక్కువ ఉపయోగపడేది ఏంటి అంటే మన శరీరాలకి హీలింగ్. మన యొక్క డిసీజ్ ఏదైతే ఉందో అది మన సహజ స్థితి కాదు, మన సహజ స్థితి is. So అది లేనందువల్ల డిసీజ్ వచ్చింది. సో ఈ డిసీజ్ వచ్చినప్పుడు మనకి ఎక్స్ట్రా ఎనర్జీ కావాలి, అది హీలింగ్ పవర్. సో ఈ హీలింగ్ పవర్ కూడా పిరమిడ్లో ఉంది. సో డిసీజ్ ఉన్నటువంటి వాళ్ళు పిరమిడ్లో కూర్చుంటే కనుక వాళ్ళు ఆ హీలింగ్ పవర్ వల్ల తొందరగా క్యూరింగ్ అవుతుంది, వాళ్ళకి హీలింగ్ అవుతుంది వాళ్ళకి, అది చెప్పేసి కనిపెట్టారు. దానికి సంబంధించి కూడా ఎన్నో రీసెర్చ్ ఫైండింగ్స్ ఉన్నాయి. సో సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ ఉంది పిరమిడ్ పవర్కి అన్నది అర్థం చేసుకోవాలి మనం. సో ఈ స్లైడ్స్ అన్నీ కూడా అవే ఆ ఎక్స్పెరిమెంట్స్. ఈ పర్టికులర్ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే రష్యాలో మైనస్ టెంపరేచర్స్ ఉంటాయి ఒక చోట, -38 డిగ్రీస్ టెంపరేచర్కి వెళ్ళిన చోట కూడా పిరమిడ్లో ఉంచినటువంటి నీరు గడ్డకట్టలేదు. మామూలుగా -4 డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర గడ్డకట్టేస్తుంది, అట్లాంటిది -38 డిగ్రీస్ అయినా కూడా గడ్డకట్టలేదు. సో ఇది పిరమిడ్ తాలూకు డెఫినేషన్నే ప్రూవ్ చేస్తుంది. పిరమిడ్ అంటే ఫైర్ అట్ the centre కదా. సో ఆ డెఫినేషన్ని ప్రూవ్ చేస్తున్నటువంటి ఎక్స్పెరిమెంట్ ఇది. డాక్టర్ గొలార్డ్ అన్న ఆయన చేశారు ఇది. సో అట్లాగే ఆయన ఎన్నో పిరమిడ్లు కూడా కట్టించారు రష్యాలో. తదనంతరము ఆ రీసెర్చ్ ఎఫెక్ట్ ఎంతగా స్ప్రెడ్ అయిందంటే రష్యన్ మిలిటరీ ఈ రీసెర్చ్ని ఉపయోగించుకోవటం మొదలుపెట్టింది. అట్లాగే Moscow oil and natural gas academy వాళ్ళు ఆయిల్ వెల్స్ మీద పిరమిడ్లు పెట్టి వాళ్ళు ఎక్స్పెరిమెంట్లు చేస్తే వాళ్ళకేం తెలిసిందంటే అన్వాంటెడ్ అంటే అవసరం లేనటువంటి కలుషితాలు అందులో ఏవైతే ఉంటాయో పైరాఫిన్స్, బిట్యుమెన్స్ అనవసరమైనవన్నీ కూడా తగ్గుతున్నాయి, ఈల్డ్ పెరిగింది, 30% ఎక్స్ట్రా ఈల్డ్ వచ్చింది. సో ఇంత విస్తృతంగా పిరమిడ్ పవర్ని రష్యాలో యూజ్ చేసుకున్నారు. అట్లాగే ఇంకొక ఇంపార్టెంట్ ఎక్స్పెరిమెంట్ బాగా పాపులర్ అవ్వడానికి ఉపయోగపడ్డది ఏంటంటే షేవింగ్ బ్లేడ్స్. ఒక ఆయన సైంటిస్టు ప్రేగ్లో. సో ఆయన ఒక 16 బ్లేడ్, ఆయనకేం ఫస్ట్ ఆలోచన వచ్చిందంటే ఒక పిరమిడ్ని పెట్టుకున్నాడు ఆయన. ఆ పిరమిడ్ శక్తితో ఆయనకి కాన్సన్ట్రేషన్ పవర్ పెరిగింది, తలనొప్పి తగ్గింది అని గ్రహించాడు ఆయన.
సో ఆయన ఇంకొంచెం ఎక్కువ రీసెర్చ్ చేసి, ఆయన రేడియో ఇంజనీరు. సో ఆ రేడియో ఇంజనీర్ అవటం వల్ల ఆయన ఇంకొంచెం ఎక్కువ ఆలోచించి ఆయన ఏం చేశారంటే, ఈ పిరమిడ్లో ఉన్న శక్తిని మనం ఈ బ్లేడ్ల మీద ఎక్స్పెరిమెంట్ చేద్దాము. ఒక బ్లేడ్ యూజ్ చేసిన తర్వాత దాంట్లో ఉండేటటువంటి క్రిస్టలైన్ స్ట్రక్చర్ మారిపోవటం వల్ల అది ఉపయోగపడదు. కొన్ని రోజులు, ఒక 6 రోజులు అట్లా వస్తాయి ఆ బ్లేడ్లు. సో అట్లాంటి బ్లేడ్లు 16 బ్లేడ్లు ఆయన పిరమిడ్లో పెడుతూ వచ్చాడు రెగ్యులర్గా. సో ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్ వల్ల ఏం కనిపెట్టాడంటే, యావరేజ్న 200 వరకు షేవ్స్ వస్తున్నాయి, మినిమం వచ్చేసి 50. సో యావరేజ్ 111 షేవ్స్ వచ్చాయి. సో ఆయన యొక్క కో ఎంప్లాయీస్ అందరూ కూడా ఆయన ఎంకరేజ్ చేశారు, నువ్వు ఎందుకు పేటెంట్ తీసుకోవు దీనికని. సో ఆయన ఒక ఆ చిన్న పిరమిడ్ అది, ఆ పిరమిడ్ని ఆయన బ్లేడ్ షార్పెనర్ అని పేరు పెట్టి దాన్ని పేటెంట్స్ కమిషన్ చెకోస్లోవాకియన్ రిపబ్లిక్కి అప్లై చేస్తే ఆయనకి 91304 అని చెప్పేసి ఒక పేటెంట్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. అంత విస్తృతంగా పిరమిడ్ పవర్ ప్రచారం అయింది. దాని ఎఫెక్టే రష్యాలో ఎంతో రీసెర్చ్ జరగటానికి కారణం. సో అప్పుడే పుట్టినటువంటి ప్రీమెచ్యూర్లీ బార్న్ బేబీస్ మీద ఎక్స్పెరిమెంట్లు చేశారు, వాళ్ళు హీల్ అయ్యారు. అట్లాగే వైరస్ ఫైటింగ్ వినోగ్లోబులిన్ అనే డ్రగ్ ఒకటి పిరమిడ్లో పెట్టారు, అది ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేసింది. అట్లాగే ఈ చెఫ్రారన్ పిరమిడ్ని $1 మిలియన్ ఖర్చు పెట్టి అప్పట్లోనే 1968లో ఎక్స్పెరిమెంట్ చేశారు. ఎక్స్రే తీస్తే ఆయన గొలాడ్ అన్న ఆయన సైంటిస్టు, ఆయనకి సైన్స్ కన్నా ఎక్కువగా పిరమిడ్లో ఉంది, all known laws of science and ఎలక్ట్రానిక్స్ని defy చేస్తుంది ఇది అని చెప్పేసి వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి డిక్లేర్ చేయటం జరిగింది. సో ఇంత సైన్స్ ఉంది పిరమిడ్ వెనకాల. ఇంకొక ఇంపార్టెంట్ ఎక్స్పెరిమెంట్ చేశారు రష్యాలోనే. ఈ పిరమిడ్లో ఇంత శక్తి ఉంటే కనుక దీన్ని మనము జైల్లో ఉన్నటువంటి క్రిమినల్స్కి దీన్ని రిజల్ట్ ఏంటో చూద్దామని చెప్పేసి ఒక 5,000 మంది శాంపుల్, చిన్న శాంపుల్ కాదు అది, 5,000 మంది శాంపుల్ తీసుకుని ఆ జైల్లో ఉన్నటువంటి 5,000 మందికి పిరమిడ్లో ఉంచినటువంటి పిప్పరు సాల్ట్ అంటే మిరియాలు, ఉప్పు పిరమిడ్లో ఎనర్గైజ్ చేసి దాంతో వంట వండి ఆ ఆహారాన్ని ఇచ్చారు ఆ 5,000 మందికి. వేరే గ్రూప్ తీసుకున్నారు, ఆ గ్రూప్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క బిహేవియర్లో ఏ రకమైనటువంటి మార్పు రాలేదు. కానీ ఈ 5,000 మందిలో ఆ క్రిమినల్ బిహేవియర్లో మార్పు వచ్చింది. ఈ ఎక్స్పెరిమెంట్ విశేషంగా అంటే మన యొక్క మానవ జాతి మీద ఒక రకమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఇస్తుంది పిరమిడ్ పవర్ అంటానికి నిదర్శనం ఇది. సో ఈ నిదర్శనాన్ని పత్రిజీ చదివి పుస్తకాల్లో ఆయన మన నిత్య జీవితంలో ఫస్ట్ పిరమిడ్ కర్నూలులో కట్టారు. ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి తెలుసు కర్నూలు అనేది ఒక ఫ్యాషన్ ఏరియాలో ఉండేటటువంటి జిల్లా రాయలసీమలో. అట్లాంటిది సిబిఐ డైరెక్టర్గా పనిచేసినటువంటి కార్తికేయన్ గారు ఒకసారి ఒక డిక్లేర్ చేశారు ఆయన ఒక మీటింగ్లో, ఈ నక్సలైట్స్ ఎఫెక్ట్ కానివ్వండి, ఈ యొక్క ఈ ఫ్యాషనిజం ఎఫెక్ట్ కానీ రాయలసీమ జిల్లాల్లో చాలా తగ్గటానికి ఈ పిరమిడ్ పవర్ అనేది ఉపయోగపడిందని చెప్పేసి. సో మొదట్లో మొదట్లో వచ్చిన పిరమిడ్లు కర్నూలు, అనంతపూరు, ఉరవకొండ, ఈ పిరమిడ్లన్నీ కూడా ఆ ఏరియాలో మనకి అంటే ఈ జైల్ ఎక్స్పెరిమెంట్ చెప్పింది అదే, అంటే హ్యూమన్ వైబ్రేషన్ని లిఫ్ట్ చేస్తుంది పిరమిడ్ పవర్ అనేది.
సో ఆ రకమైనటువంటి మార్పు రావటం వల్ల హ్యుమానిటీలో అక్కడ ఆ ఏరియాలో ఆ ఫ్యాషనిజం తగ్గింది, ఆ నక్సలిజం తగ్గింది రాయలసీమ జిల్లాల్లో. సో పత్రిజీ ఒక స్పిరిచువల్ సైంటిస్ట్గానే కాకుండా ఈ పిరమిడ్ పవర్ని యూజ్ చేసుకున్నారు మరొక కోణంలో కూడా. సో ఈ ఎక్స్పెరిమెంట్లు చేసినటువంటి సైంటిస్టుల్లో ఈ గొలాడ్ అన్న ఆయన 44 మీటర్ టాల్ పిరమిడ్ కట్టించారు రష్యాలో. ఆ ఏరియాలో స్టార్మ్స్ అంటే తుఫాన్లు లాంటివి అన్నీ కూడా డైవర్ట్ అవుతున్నాయి. సో దాన్ని వాళ్ళు పిరమిడ్ స్టార్మ్ షీల్డ్ షెల్టర్ అని చెప్పేసి పేరు పెట్టారు. సో అక్కడ ఒక ఆల్మోస్ట్ 2000 మీటర్స్ వరకు, అంటే 2 కిలోమీటర్ల వరకు పైగా ఎనర్జీ బీమ్ వెళ్ళటాన్ని వాళ్ళు కనిపెట్టగలిగారు సైంటిఫిక్ ఎక్విప్మెంట్తో. ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ యశ్పాల్ యాదవ్ అన్న ఆయన నాగపూర్లో ఆయన పిరమిడ్ పవర్ గురించి ఏదో పుస్తకంలో చదివి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నటువంటి ఒక చోట పిరమిడ్స్ ఇంట్రడ్యూస్ చేశారు రోడ్డు పక్కన. సో అక్కడ ఒక 6 మంత్స్ తర్వాత రివ్యూ చేస్తే, ఎవ్రీ మంత్ వాళ్ళు క్రైమ్ రివ్యూ చేస్తూ ఉంటారు మీటింగ్స్లో. 6 మంత్స్ తర్వాత రివ్యూని బట్టి చెప్పింది ఏంటంటే ఆయన ఈ 6 మంత్స్లో ఒక్క యాక్సిడెంట్ కూడా జరగలేదు ఇక్కడ. సో న్యూస్ పేపర్స్ వాళ్ళు, డైలీ న్యూస్ అనాలిసిస్ వాళ్ళందరూ ఆయన ఎదురుగుండా వచ్చి అడిగితే ఏంటి కారణం అని చెప్తారు మీరు అంటే, ఎక్సెప్ట్ పిరమిడ్స్, అంటే పిరమిడ్లు పెట్టడం తప్ప నేను అక్కడ ఏమీ చేయలేదు మార్పు. సో ఈ పిరమిడ్ పవర్ వల్లనే అక్కడ యాక్సిడెంట్లు అవ్వటం అనేది, అంటే హ్యూమన్ మైండ్ని ఎఫెక్ట్ చేస్తుంది పిరమిడ్. మెడిటేషన్ చేస్తుందని మనందరికీ తెలుసు. సో పిరమిడ్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అన్నదానికి నిదర్శనం. సో పిరమిడ్ పవర్స్లో ప్రిజర్వేషన్ పవరు, హీలింగ్ పవర్ తర్వాత ఇంపార్టెంట్ది అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్సెస్. అంటే మన ధ్యానంలో ఏదైతే మనం చెప్తున్నామో, ధ్యానం అంటేనే ధీ ప్లస్ యానం అని చెప్పారు పత్రి సార్. సో అంటే సూక్ష్మ శరీర ప్రయాణం. ఈ యొక్క అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్సెస్ అన్నది పిరమిడ్లో ధ్యానం చేసినటువంటి వాళ్ళకి కొంచెం ఈజీగా వస్తాయి అని చెప్పేసి అది ఒక బెనిఫిట్. సో అంటే స్పిరిచువల్ ఆశ్రమ్స్ వాళ్ళు, స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు, ఎందరో ఋషులు దీన్ని చూసినటువంటి వాళ్ళు ఈ పిరమిడ్ పవర్ని భూమి మీద తీసుకొచ్చారు. తదనంతర కాలంలో మనం ఇట్లాగా ప్రాపంచికంగా ప్రిజర్వేషన్ పవర్ కోసము, హీలింగ్ పవర్ కోసము వాడుకుంటున్నాం. పిరమిడ్ అనేది ఒక మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ లాంటిది అని చెప్తారు పత్రిజీ. సూర్యరశ్మి అన్ని చోట్ల ఉంది. మనం ఒక భూతద్దాన్ని తీసుకొచ్చామంటే అది దాన్ని కాన్సన్ట్రేట్ చేసి మన చెయ్యి మండిపోయేట్టు, ఒక పేపర్ పెట్టామంటే అది కూడా మండిపోయేట్టు చేస్తుంది. అంటే సోలార్ ఎనర్జీని, సూర్యరశ్మిని ఫోకస్ చేసేటటువంటి ఒక భూతద్దం ఎలాగో కాస్మిక్ ఎనర్జీ అన్ని చోట్ల ఉంది, దాన్ని ఫోకస్ చేసి ఆ 1/3 హైట్ దగ్గర, కింగ్ ఛాంబర్ దగ్గర, మరి పిరమిడ్లో ఉన్నటువంటి మొత్తం ప్లేస్లో కూడా ఆ ఎనర్జీని ఫోకస్ చేసేటటువంటి ఒక కట్టడమే పిరమిడ్. అంటే ఒక గోదాం లాంటిది, ఒక store house of cosmic energy అన్నమాట. సో ఎంతోమంది సైంటిస్టు, స్పిరిచువల్ సైంటిస్టు కూడా పిరమిడ్ పవర్ గురించి చెప్తూ వస్తున్నారు. ఓషో గత శతాబ్దంలో 1990స్లో ఆయన పిరమిడ్ కట్టించారు కోరేగాన్ పార్క్లో, పూణేలో. సో ఆయనకు చెప్పారు. చాలామంది పిరమిడ్ని పిరమిడ్లో ధ్యానం చేసి పిరమిడ్ శక్తిని తెలుసుకున్నటువంటి వాళ్ళు పిరమిడ్ని తద్వారా యూజ్ చేసుకుంటున్నారు. Next 97 slide.
సో ఇంకొక ఇంపార్టెంట్ పిరమిడ్లో తెలుసుకున్నది ఏంటంటే నాలుగోది, మన యొక్క కలలు చాలా క్లియర్గా ఉంటాయి అనేసి, ఈ డ్రీమ్స్ బికమ్ క్లియర్ అని చెప్పేసి ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ధ్యానం చెయ్యనటువంటి వాళ్ళు, ధ్యానం చేసేటటువంటి వాళ్ళకి సూక్ష్మ శరీర అనుభవాలు వస్తాయి పిరమిడ్లో. మరి ధ్యానం చేయనటువంటి వాళ్ళకి వాళ్ళ బెనిఫిట్స్ కూడా ఎక్కువ అవసరం కదా, ఎందుకంటే మెజారిటీ పీపుల్ వాళ్ళే కదా, 1% పీపుల్ మెడిటేషన్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళందరూ చేయట్లేదు కదా. సో ఎక్కువ మందికి ఉపయోగపడేది బెనిఫిట్స్లో preservation power, healing power, dreams become clearer అన్నది. ఇది ఎట్లా అంటే మనం నిద్రలో కూడా సూక్ష్మ శరీర ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ఇది చాలామందికి అనుభవం. ఇది చిన్నపిల్లలకి ఇంకా బాగా అనుభవము, వాళ్ళు చెప్తే పెద్దవాళ్ళు దాన్ని కొట్టుపడేస్తూ ఉంటారు. సో ఆ కళలు ఏవైతే ఉన్నాయో అవి కూడా యాస్ట్రల్ ట్రావెల్సే. అవి ఏవి యాస్ట్రల్ ట్రావెలో అవి క్లియర్గా గుర్తుంటాయి పొద్దుట లేచిన తర్వాత పిరమిడ్లో పడుకుంటే. అది ఒక బెనిఫిట్. సో ఈ పిరమిడ్ని విస్తృతంగా ఇంత సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ ఉన్నదాన్ని మనం సొసైటీకి ఎలా పరిచయం చేయాలి? మరి ప్రభుత్వం అన్నది ప్రజలకు సేవ చేయటం కోసమే అనుకోబడింది. సో ప్రభుత్వ రిప్రజెంటేటివ్స్ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇట్లా మేయర్స్, ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము ఈ పిరమిడ్ శక్తి గురించి వాళ్ళకి గనక ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళు ప్రజలకి నిర్మిస్తారు. ఇక్కడ మనము ఆధ్యాత్మికత కోసం అని చెప్పటానికన్నా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పిరమిడ్లో, ఇంత సైంటిఫిక్ రీసెర్చ్ జరిగింది అని ఈ యాంగిల్లో ప్రజెంట్ చేయాలి మనం. అంటే మనం వెళ్ళి అక్కడ రిప్రజెంట్ చేయాల్సినటువంటి పద్ధతి ఏంటంటే మనం సొసైటీకి బెనిఫిట్ కలిగేటటువంటి ఒక స్ట్రక్చర్ని మీ మన ఊళ్ళో కట్టించండి అని. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ కేటగిరీస్లో మనం దీన్ని ప్రజెంట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో పిరమిడ్లు కట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. మనకి అరవిందన్ గారు అని చెప్పేసి ఆయన పాండిచ్చేరిలో ఎన్నో పిరమిడ్లు కట్టారు, వాళ్ళ స్కూల్లో ఎంతో రీసెర్చ్ చేశారు ఆయన. చూడండి, ఇవన్నీ పిరమిడ్స్, ఒకటి రెండు కాదు, ఆయన ఎన్నో పిరమిడ్స్ కట్టి ఆ స్కూల్లో చిల్డ్రన్ అందరికీ కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ పవర్ పెరిగిందని, ఇట్లాంటివన్నీ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి ఆయన అక్కడ రీసెర్చ్ చేస్తున్నారు ఆయన. ఈయన శైలేంద్ర జైన్ రాయ్పూరు, ఇక్కడేమో మాగడి కర్ణాటకలో ఇది. అట్లానే ఇది పెర్క్ కోయంబత్తూర్ పెర్క్ స్కూల్ అని చెప్పేసి అందులో. సో ఎంతోమంది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో పిరమిడ్లు కడుతున్నారు. అంటే మన ఊళ్ళో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ హెడ్ దగ్గరికి వెళ్ళి మనం సైంటిఫిక్గా పిరమిడ్ పవర్ గురించి చెప్పాలి వాళ్ళకి. సైంటిఫిక్గా చెప్పినప్పుడు వాళ్ళు దాని గురించి రీసెర్చ్ చేయడానికి వాళ్ళకి టైం లేకపోతే మన దగ్గర తెలుసున్నటువంటి వాళ్ళ ద్వారా సమాచారం తీసుకుని వాళ్ళకి ప్రజెంట్ చేయాలి. అంటే ఇప్పుడు మన ఊళ్ళో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్ ఎవరో ఉంటారు, వాళ్ళని అడిగితే వాళ్ళు కాంటాక్ట్ చేసి మహేశ్వర మహాపిరమిడ్నో పిరమిడ్ వ్యాలీనో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇస్తారు. క్రిస్టలైన్ ఇన్ఫర్మేషన్ మీరు మళ్ళీ వెతుక్కోక్కర్లేకుండా ఇంటర్నెట్లో ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చూపించితే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ స్కూళ్ళల్లో పిరమిడ్లు కడతారు. అట్లానే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తర్వాత హాస్పిటల్స్లో హీలింగ్ పవర్ ఉంది కదా మరి పిరమిడ్లో, సో ఇది యూజ్ చేసుకోవాలంటే హాస్పిటల్స్లో పిరమిడ్లు కట్టించాలి. మన జగిత్యాల సత్యనారాయణమూర్తి గారు కట్టించారు. అట్లానే కర్ణాటకలో హావేరీలో ఒక పిరమిడ్ కట్టించారు. అవి చూపిస్తుంటే ఇంకా బాగుంటుంది. ఆ హావేరీలో పిరమిడ్స్ కట్టించారు వాళ్ళు. హాస్పిటల్లో వాళ్ళ ఛాంబర్స్ మీద కూడా వాళ్ళు కూర్చునే చోట పిరమిడ్స్, పేషెంట్స్ వెయిట్ చేసే ప్లేసెస్లో పిరమిడ్స్, అట్లానే బయట ఆ హాస్పిటల్లో బయట ఒక పిరమిడ్ కట్టారు.
సో that వచ్చినటువంటి వాళ్ళు వెయిటింగ్ టైము ఆ పిరమిడ్లో స్పెండ్ చేస్తారని, ఆ హీలింగ్ పవర్ వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ పిరమిడ్స్ అన్నమాట. సో అట్లాగే ఓల్డేజ్ హోమ్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ శక్తి తక్కువ ఉంది. సో ఆ శక్తి వాళ్ళ శక్తి పెరిగితే వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. సో ఓల్డేజ్ హోమ్స్లో పిరమిడ్స్ కట్టారు. లూథియానాలో ఓల్డేజ్ హోమ్లో పిరమిడ్ కట్టారు, చిక్మగళూరు కర్ణాటకలో, అలా చాలా చోట్ల పిరమిడ్స్ కట్టారు. సో ఈ ప్రాపంచికంగా మనకి హాస్పిటల్స్లో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో, ఓల్డేజ్ హోమ్స్లో పిరమిడ్లు కట్టమని మనం మన సొసైటీలో మనం ఎంకరేజ్ చేయాలి. అప్పుడు వాళ్ళు నెమ్మదిగా ఆ పిరమిడ్ పవర్ని యూజ్ చేసుకుంటూ ధ్యానానికి కూడా వాడుకుంటారు. ఇవన్నీ స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్. పిరమిడ్ పవర్, నీ తపోనగర అనేది బెంగళూరు అవుట్స్కట్స్లో ఉంటుంది. మన పిరమిడ్ వ్యాలీ ఒకవైపు ఉంటే ఇది ఒకవైపు. సో ఈయన డబుల్ పిరమిడ్ కట్టారు, పిరమిడ్ ఓవర్ పిరమిడ్ అనమాట. దాన్ని కాస్మిక్ టవర్ అని పిలుస్తారు ఆయన. సో వాళ్ళ గురువు గారు చెప్పారట అక్కడ పిరమిడ్ కట్టమని చెప్పేసి, అమరా అన్న ఆయన. సో కృష్ణానంద గురూజీ కట్టించారు ఈ పిరమిడ్ని. నెక్స్ట్. సో అలాగే రిసార్ట్స్లో కడుతున్నారు పిరమిడ్స్. సో జైల్స్లో పిరమిడ్లు కడుతున్నారు. పరివర్తన, ఇప్పుడు జైలు ఎక్స్పెరిమెంట్ చేశారు 5,000 మంది అక్కడ రష్యాలో. సో ఆ ఎక్స్పెరిమెంట్ చెప్పి మన ఊళ్ళో ఉన్న జైలర్ దగ్గరికి, సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్ దగ్గరికి వెళ్ళి మనము వాళ్ళని రిక్వెస్ట్ చేయాలన్నమాట. దీనిలో సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ ఉందండి, మీరు కనుక ఇక్కడ పిరమిడ్ కట్టారంటే ఈ జైల్లో ఉన్నటువంటి వాళ్ళకి మారాలని ఉంటుంది, కానీ ఏదో తప్పు జరిగింది అక్కడికి వచ్చేసారు. సో ఆ శిక్ష కాలం తగ్గుతుంది వాళ్ళకి. సో సొసైటీలో ఒక మార్పు తేవటానికి మనం ఉపయోగపడ్డ వాళ్ళం అవుతాం. సో అట్లా జైల్స్లో ఎక్స్పెరిమెంటు. అలాగే ఆయుష్ డిపార్ట్మెంట్ ఉంది. సో వాళ్ళు ఆయుర్వేద, యునాని, యోగా, న్యాచురోపతి. సో వాళ్ళ యొక్క ఎజెండానే న్యాచురోపతిని మెడిటేషన్ ద్వారా, యోగా ద్వారా మన హీలింగ్ జరగాలన్నదే వాళ్ళ ఉద్దేశం కూడా. సో వాళ్ళని అప్రోచ్ చేస్తే కనుక వాళ్ళు పిరమిడ్స్ కడతారు. ఆయుష్ వాళ్ళు పిరమిడ్ కట్టారు హర్యానాలో. సో మనం వెళ్ళి అప్రోచ్ అవ్వాలి వాళ్ళని, ఆఫీసర్లని. వాళ్ళు అప్పుడు ఆ సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ స్టడీ చేసి వాళ్ళు అక్కడ వాళ్ళు పిరమిడ్ కట్టిస్తారు. అఫ్కోర్స్ స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ అయితే మన Patriji inspiration, spiritual reality DVD ఇన్స్పిరేషన్తో ఎన్నో స్పిరిచువల్ సంస్థలు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తుంటాయి, పిరమిడ్స్ కడతాం ధ్యానాని కోసం అని చెప్పి. అంటే ఇప్పుడు ధ్యాన మందిరము పర్యాయపదం అయిపోయింది పిరమిడ్ అనేది. సో అంత విస్తృతంగా ఉపయోగపడుతుంది. ఇదివరకు లేఅవుట్స్ వేసేటటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఒక టెంపుల్ కట్టేవాళ్ళు. సో అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పిరమిడ్ కడుతున్నారు. ఎందుకంటే పిరమిడ్స్ are not, పిరమిడ్స్కి A religion associate అయ్యలేదు. So ఇది చాలా యాన్షియంట్ టెక్నాలజీ. సో ఈ పిరమిడ్స్ కడితే కనుక ఆ యొక్క లేఅవుట్లో అందరికీ ఉపయోగపడుతుంది. సో మనం ఇలా చూసి ఒంగోలులో ఒక లేఅవుట్లో పిరమిడ్ కట్టారు. సో మనం బిజాపూర్లో ఒక లేఅవుట్లో పిరమిడ్ కట్టారు. అట్లా చాలా చోట్ల పిరమిడ్లు కడుతున్నారు. పిరమిడ్ వ్యాలీ పక్కన కూడా ఒక లేఅవుట్, అందులో పిరమిడ్లు కడుతుంటారు. సో మనం ఒక లేఅవుట్ వేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ ఆయన దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే ఈ సైంటిఫిక్ అప్రోచ్ చెప్తామో, సో వాళ్ళు ఎట్రాక్ట్ అయ్యి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఇట్లా చేసుకుంటారు. సో ఇలాగ సొసైటీలో ఎన్నో వాక్స్ ఆఫ్ లైఫ్లోకి మనం తీసుకెళ్ళి పార్క్స్లో, ములుంద్ పార్క్లో ముంబై దగ్గర వాళ్ళు ఒక పిరమిడ్ కట్టారు. అక్కడ ఉన్న ఎమ్మెల్యేని వెళ్ళి ఎప్పుడైతే రిక్వెస్ట్ చేశారో, ఏమండి ఇక్కడ ఆరోగ్యం కోసమే కదా అందరూ వస్తున్నారు, సో పిరమిడ్ అన్నది ఇంకా ఎక్కువ ఆరోగ్యం ఇస్తుంది, సో ఇక్కడ ఈ పార్క్లో పిరమిడ్ కట్టించండి అని అడిగితే ఆయన ఒక పిరమిడ్ కట్టించారు అక్కడ. సో పబ్లిక్ సపోర్ట్తో ఇట్లాగా మనం ఎక్కడెక్కడైతే పిరమిడ్లు కట్టించవచ్చో అక్కడక్కడల్లా పిరమిడ్లు కట్టిస్తే అవి నెమ్మదిగా ధ్యాన మందిరాలుగా మారుతూ ఉంటాయి. సో టైం ఉంటే we can take 2 minutes. Okay. So ఎన్నో స్పిరిచువల్ సంస్థలు మనల్ని కాంటాక్ట్ చేస్తున్నాయి, వాళ్ళ ద్వారా పిరమిడ్లు వస్తున్నాయి. ఋషి ప్రభాకర్జీ యొక్క ప్రధాన కేంద్రం మరల్వాడిలో పిరమిడ్స్ కట్టించుకున్నారు. ఉడుమాల్పేట దగ్గర వాళ్ళు యూనివర్సల్ పీస్ ఫౌండేషన్ అన్న వాళ్ళు పిరమిడ్ కట్టించుకున్నారు. ఓషో ఆశ్రమంలో ఎన్నో పిరమిడ్లు, అలాగే ఓషో డిసైపుల్స్ వాళ్ళు ధ్యానం కోసం ఎక్కడెక్కడైతే చిన్న చిన్న ఆశ్రమాలు పెడుతున్నారో వాళ్ళందరూ పిరమిడ్స్ కట్టించుకుంటున్నారు. బ్రహ్మకుమారిస్ వాళ్ళు విశేషంగా వాళ్ళ మౌంట్ ఆబూలో కట్టించుకున్నారు. అట్లాగే వాళ్ళ సంస్థలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ కూడా వాళ్ళు పిరమిడ్స్ అడుగుతున్నారు ధ్యానానికి. ఇట్లా ఎందరో స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేసి ధ్యాన మందిరం అంటే పిరమిడ్ షేప్లో. సో మన ప్రయాణం, పత్రిజీ ప్రయాణం గురించి నేను మీకు ప్రత్యేకంగా వేరే చెప్పనవసరం లేదు. కర్నూలులో స్టార్ట్ అయినటువంటి ప్రయాణము, దానికి ఇన్స్పిరేషన్ పత్రిజీ ఆయన చదివిన ఒక బుక్కు 84లో. సో ఆ బుక్ చదివి ఆయన ఇంట్లో ఆయన ఎక్స్పెరిమెంట్ చేసి ఆయన దాంట్లో రాసింది నిజమని గ్రహించిన తర్వాత అప్పుడు కర్నూలులో బివి రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి ఒక పిరమిడ్ కట్టించి అది మన మూమెంట్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత ఉరవకొండ, అనంతపురం, బళ్ళారి, అక్కడి నుంచి మళ్ళీ మైత్రేయ బుద్ధ మెగా పిరమిడ్ బెంగళూరు, అక్కడి నుంచి మళ్ళీ మహేశ్వర మహా పిరమిడ్ కడ్తాల్, వశిష్ఠ గౌతమి పిరమిడ్, ఇప్పుడు పొద్దుటూరు వాళ్ళు ఇందాక ప్రజెంట్ చేశారు, అక్కడ 108 by 108 pyramid. ఇట్లాగా గవర్నమెంట్ ఖర్చుతో 80 feet by 80 feet pyramid హుబ్లీలో. So ఇట్లా మెగా పిరమిడ్స్ ఎన్నో వస్తున్నాయి అన్ని చోట్ల కూడా.
PPT connection please.
అలాగే విశ్వవ్యాప్తంగా ఇప్పుడు మన దేశంలోనే కాదు, ఇక్కడ ప్రపంచ దేశాల్లో ఎన్నో చోట్ల పిరమిడ్లు ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్న పిరమిడ్లు అన్నీ కూడా ఎగ్జాక్ట్గా గోల్డెన్ యాంగిల్ ఆఫ్ ఇంక్లినేషన్కి ఉన్నవి. అది ఏదో పిరమిడల్ షేప్ కాదు. మా ఇంజనీరింగ్ టెక్నాలజీ టెక్స్ట్ బుక్స్లో పిరమిడ్ అంటే బేస్ రెక్టాంగిల్ అయినా స్క్వేర్ అయినా సర్కిల్ అయినా కూడా దాన్ని పిరమిడ్ అంటారు. బట్ ఇక్కడ ఉన్న పిరమిడ్స్ అన్నీ కూడా ఎగ్జాక్ట్గా గోల్డెన్ యాంగిల్కి కట్టిన పిరమిడ్స్. రకరకాల యూజెస్కి కట్టారు ఈ పిరమిడ్స్ అన్నీ కూడా. స్టేడియం కింద, మ్యూజిక్ హాల్ కింద, రైన్ వాటర్ కన్జర్వేషన్కి రైన్ ఫారెస్ట్ కింద, ఇట్లా ఎన్నో కెథడ్రల్ ఇది పిరమిడ్. సో ఈ పిరమిడ్స్ అన్నిట్లో కూడా golden angle of inclination use చేశారు వాళ్ళు. ఇది గ్లాస్ హౌస్, బొటానికల్ గార్డెన్, ఇది కన్జర్వేటరీ, గ్రీన్ కన్జర్వేటరీ, ఇంకా సో లైబ్రరీ, ఇది మ్యూజిక్ హాల్. సో ఇట్లాగే ఎన్నో చోట్ల పిరమిడ్స్ ఉన్నాయి. సో అలాగే పిరమిడ్ ఆఫ్ లైట్ అని చెప్పేసి, అంటే ఫిజికల్గా స్ట్రక్చర్ కట్టకుండానే లైట్తో పిరమిడ్.
ఐబిఎం వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ ఒక ఆవిడ పిరమిడ్ వ్యాలీకి వచ్చినప్పుడు ఆవిడ చెప్పారు ఇంట్రెస్టింగ్గా, సో మా హెడ్ క్వార్టర్స్లో పైన పిరమిడ్స్ ఉన్నాయి, మాకు ఇప్పటిదాకా తెలియదు ఈ పిరమిడ్స్ ఇంత స్టోర్ హౌసెస్ ఆఫ్ ఎనర్జీ అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. సో ఇట్లా పిరమిడ్స్ అన్ని చోట్ల ఉన్నాయి. పిరమిడ్స్ ఎవ్రీవేర్ వెబ్సైట్ విజిట్ చేయండి. సో అందులో మీకు పిరమిడ్స్ కనపడతాయి. సో వాటిని అన్ని ఎన్నో పుస్తకాలు ఉన్నాయి పిరమిడ్ పవర్ గురించి. అవి ఇంటర్నెట్కి వెళ్తే మీకు అది ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇంకా ఎంత టైం ఉంది? సో నెక్స్ట్ స్లైడ్స్ ఇంకా ఉన్నాయి. సో పిరమిడ్ అన్నది ప్రత్యేకంగా ఒక 4 ఎస్లు అనుకోండి మీరు. స్టెబిలిటీకి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈజిప్ట్ పిరమిడ్ అలాగా ఛాలెంజ్ చేస్తోంది అందరు సైంటిఫిక్ కమ్యూనిటీని. సో ఎట్లా కట్టారో కూడా అర్థం కావట్లేదు, అంత స్ట్రాంగ్గా అంత పెద్దగా pyramid. So stands for stability, stands for secularism. ఏ ఒక్క మతమో అటాచ్ అయ్యి ఉండలేదు పిరమిడ్తో, అది ఒక గొప్ప అడ్వాంటేజ్. అలాగే pyramid stands for spirituality. So unity in diversity అన్నదానికి స్పిరిచువాలిటీ సింబల్. సో ఎంత పెద్ద పిరమిడ్ అయినా సరే టిప్పు ఒకటే. So unity in diversity. అట్లాగే సైంటిఫిక్ టెంపర్, ఆల్ సైంటిఫిక్ కమ్యూనిటీని ఛాలెంజ్ చేస్తుంది పిరమిడ్. సో ఇందాక చెప్పినట్టుగా ప్రపంచ దేశాల్లో ఎంతో రీసెర్చ్ చేశారు. అట్లాగే మనం పిరమిడ్ వ్యాలీలో కూడా రీసెర్చ్ చేశాము. పిరమిడ్ ఎనర్జీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి తద్వారా ఎన్నో ఎక్స్పెరిమెంట్లు పిరమిడ్ వ్యాలీలో కూడా చేయడం జరిగింది బెంగళూరులో. సో సైంటిఫిక్ టెంపర్కి ప్రమోట్ చేస్తూ ఉంటుంది పిరమిడ్. సో పిరమిడ్ పవర్కి జై.